హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి మరొక న్యూస్ అయితే వచ్చింది. యాక్చువల్గా రైతు బంధుకు సంబంధించి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడున వీళ్ళకి మాత్రమే రైతు బంధు అయితే పడబోతుంది. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే మీకు ఖచ్చితంగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి. సో ఎవరైతే లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తారో అప్పుడే ఈ వీడియో చాలామందికి అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు రైతు బంధుకు సంబంధించి రేపు మనకి ఎవరెవరికి పడబోతుందో చూద్దాం. రేపు చూసినట్టయితే రైతు బంధు అయితే మ్యాక్సిమం రెండు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న పర్సన్స్కి అయితే రైతు బంధు పడే అవకాశం ఉంది. యాక్చువల్గా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వారందరికీ కంప్లీట్ అయ్యాయి. ఆల్రెడీ నిన్న చూసుకున్నట్టయితే ముప్పై రెండు గుంటలు ఉన్న పర్సన్కి రైతు బంధు రెండు రూపాయలు అన్నారు, వాళ్ళకి కూడా క్లియర్ అయిపోయాయి. ఆల్మోస్ట్ కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల డబ్బులు పడలేదని అంటున్నారు. ఏదేమైనా ఓవరాల్గా ఈ రేపు మార్నింగ్ టెన్ తర్వాత నుంచి రైతు బంధు పైసలు అయితే విడుదలయ్యే అవకాశం ఉంటుంది. రైతు బంధు నిధులు అయితే రెండు నుంచి నాలుగు ఎకరాల వరకు సుమారు ఏడు వేల కోట్ల వరకు నిధులు అవసరం ఉంటాయని చెప్పేసి గవర్నమెంట్ ప్రతిపాదనలు అయితే పంపడం జరిగింది. ఆల్రెడీ ఆరు వందల యాభై కోట్ల నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ నుంచి నిధులు ఎక్కువ రెండు ఎకరాల నుంచి ఇంకెక్కువ నిధులు అవసరం పడతాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. తర్వాత ఐదు ఎకరాల తర్వాత నుంచి తర్వాత నెక్స్ట్ సాగు చేసేదానికి ఇవ్వాలా లేకపోతే ఒకటి నుంచి పది ఎకరాల వరకు ఇవ్వాలా, తర్వాత లిమిట్ అయితే పెడతాము. ప్రస్తుతానికి అయితే ఒకటి నుంచి ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేసి తర్వాత నుంచి ఏమైనా ఆలోచనలు ఉంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఆలోచించాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. చూద్దాం. ఓవరాల్గా అయితే ఒకటి నుంచి ఐదు ఎకరాల లోపు అయితే గవర్నమెంట్ సైడ్ నుంచి టోటల్గా ఈ రైతు బంధు పైసలు అయితే విడుదల చేయాలని చెప్పేసి వివరాలు అయితే ఆలోచిస్తుంది. ఆల్రెడీ ఒకటి నుంచి రెండు వరకు కంప్లీట్ అయింది కాబట్టి ఇటు రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు రేపు మార్నింగ్ అయితే ఈ రైతు బంధు నిధులు అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే రైతు బంధు రాలేదో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మాకు రాలేదు, అదే వస్తే ఒకవేళ వచ్చిందని కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఆల్రెడీ మీకు ఇంకా రైతు బంధు సమస్యలు ఏమైనా ఉన్నా కానీ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మనము రిప్లై ఇద్దాం. ఖచ్చితంగా రేపు మార్నింగ్ అయితే రైతు బంధు సంబంధించి మళ్ళీ యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching. Have a nice day.